జూలై ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం రోజున గురు pournami రానుంది. ఈ గురు pournami రోజున కేవలం ఈ ఒక్క చెట్టుని తాకితే చాలు, ఏడు జన్మల పాపాల నుండి విముక్తిని పొంది కోటి జన్మల పుణ్య ఫలితాన్ని మూటగట్టుకున్న వారమవుతాము. అయితే ఆషాఢ మాసంలో వచ్చే ఈ యొక్క ఆషాఢ pournami లేదా గురు pournami, ఈ గురు pournami అనేది భారతదేశంలో చాలా ముఖ్యమైనటువంటిది. ముఖ్యంగా గురు pournami రోజున ప్రతి ఒక్కరూ తమ తమ గురువులను ఖచ్చితంగా అంటే గురువుల దగ్గరికి వెళ్ళి గురువుల యొక్క దీవెనలను తప్పకుండా తీసుకుంటారు. అలా తీసుకోవటం వల్ల వారికి విద్యాబుద్ధులు, జ్ఞానం అనేది పెరుగుతుంది. అలానే ఈ గురు pournami రోజున విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించటం వల్ల జన్మ జన్మాల దరిద్రాల నుండి విముక్తిని పొంది కోటి జన్మల పుణ్యాన్ని మూటగట్టుకుంటాము. అంతేకాదు, గురు pournami అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఆషాఢ మాసంలో వచ్చిన ఈ గురు పౌర్ణమికి చాలా శక్తులు ఉంటాయి. ఈ గురు pournami రోజున ఒక ప్రత్యేకమైనటువంటి చెట్టుని తాకితే చాలు, అన్ని బాధలు, అన్ని సమస్యలు తొలగిపోతాయి. అయితే ఈ గురు pournami రోజున ఏ చెట్టుని తాకాలో పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గురు pournami అంటే చాలా విశేషమైనటువంటిది. సాధారణంగా భారతదేశంలో పౌర్ణమికి చాలా విశేష స్థానం ఉంది. pournami రోజుల్లో చేసే కొన్ని పూజలు, పరిహారాలు, వ్రతాలకి ఎంతో పుణ్యం వస్తుంది. అందులోనే గురు pournami అనేది చాలా విశేషమైనటువంటిది. ఈ గురు pournami రోజున ఉదయం నిద్ర లేచిన తరువాత మీ రెండు అరచేతులని చూసుకోవాలి. అలా చేస్తే ఈ నెల మొత్తం చాలా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది పొందుతారు. అంతేకాదు, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఇల్లు తుడిచే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని శుభ్రం చేస్తే ఇంట్లో ఏవైనా దుష్టశక్తులు ఉంటే, అంటే చెడుగాలి, నరదృష్టి వంటివి ఉంటే తొలగిపోతాయి. అలానే వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి తరువాత శుభ్రంగా శుచిగా తలంటు స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో ఐదు తులసి ఆకులతో పాటు చిటికెడు పసుపు, గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేయాలి.
అలా చేస్తే మన ఇంట్లోని అలానే ఒంట్లోనే దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. అదృష్టం అనేది కలుగుతుంది. సకల ఐశ్వర్యం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. కష్టాలు అనేవి తొలగిపోతాయి. అలానే స్నానం ఈ ఇవి వేసుకొని pournami రోజున స్నానం చేయటం వల్ల ఒంటి ఒంటిపై ఉన్న దరిద్రమే కాదు, మనకు తగిలిన దృష్టి దోషం కూడా తొలగిపోతుంది. తరువాత ఆ రోజు అంటే pournami రోజున నల్లని రంగు దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో వేసుకోవద్దు. శుభ్రమైనటువంటి ఉతికినటువంటి చిరుగులు ఏమీ లేకుండా ఉండే దుస్తులను మాత్రమే వేసుకోవాలి. అలా వేసుకున్న తరువాత పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో దీపధూప ఆరాధనతో పాటు తప్పకుండా ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టాలి. దీనితో పాటు ఈ pournami రోజున సాయంకాలాన మల్లెపూలను ఇంట్లోకి తెచ్చి వాటిని గుమ్మానికి కట్టాలి. ఇలా ఎందుకు కట్టాలి అంటే గనక మల్లెపూలు చంద్రుడికి చాలా ఇష్టం, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మల్లెపూలు మంచి సువాసన కలిగి ఉంటాయి, అలానే తెల్లని రంగులో ఉంటాయి. అందువల్ల లక్ష్మీదేవికి అలానే చంద్రుడికి చాలా ఇష్టం. చంద్రుడికి తెల్లని వస్తువులు చాలా ఇష్టం. అందువల్ల pournami రోజుల్లో తెల్లగా ఉండే పాలతో ఈ పరిహారం చేస్తే సకల దోషాలు తొలగిపోయి అన్ని గ్రహాలు అనుకూలించి జీవితంలో మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. చంద్రుడికి సంబంధించిన దోషాలు తొలగిపోయి అనారోగ్య సమస్యలు పోయి ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను అదృష్టవంతులుగా ఎదుగుతాము. కాబట్టి మల్లెపూలను ఇంట్లోకి తెచ్చి వాటిని గుమ్మానికి కట్టాలి. ఇలా కడితే ఐశ్వర్యం తప్పకుండా లభిస్తుంది. అదేవిధంగా సాయంకాలాన ఇంటి సింహద్వారాన్ని చాలా పరిశుభ్రంగా చేయాలి. గుమ్మానికి ఎడమవైపున దీపం వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం సంధ్యాదీపాన్ని pournami రోజు తప్పకుండా వెలిగించాలి. ఎందుకంటే pournami తిథి రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది అని. ఆ సమయంలో ఎవరి ఇంటి గుమ్మమైతే పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంటుందో, లక్ష్మీప్రదంగా ఉంటుందో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అలా చేయటం వల్ల దరిద్రాలు దోషాలు ఇంట్లో నుండి తొలగిపోయి అద్భుతమైనటువంటి రాజయోగం కలుగుతుంది అని పండితులు వివరిస్తున్నారు. ఇంటి సింహద్వారం అనేది మనకు ఎంతో ముఖ్యమైనటువంటిది. ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది ఖచ్చితంగా ఇంటి గుమ్మం నుండే వస్తుంది, ప్రధాన ద్వారం నుండి వస్తుంది. అలాంటి ప్రధాన ద్వారాన్ని pournami రోజుల్లో చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈ గురు pournami రోజున సాయంకాలాన ఇంటి ప్రధాన ద్వారానికి ఉండే తలుపులని శుభ్రం చేసుకోవాలి. అలానే ఇంటి ముందు చెప్పులు విడవటం, చీపురు పెట్టటం చేయకూడదు. ఈ నియమాలు ఈ pournami రోజు సాయంకాలాన పాటిస్తే తప్పకుండా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, ఈ pournami రోజుల్లో గోర్లు కట్ చేయటం, జుట్టు కట్ చేయటం, ఇంట్లోకి నూనెను, నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాలను తేకూడదు. అంతేకాదు, ఈ pournami తిథి రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఇనుముకు సంబంధించిన వస్తువులు అస్సలు ఇంట్లోకి తేకూడదు. అలా తెస్తే శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు తగిలి దరిద్రమైన ఘోర బాధలను అనుభవించవలసి వస్తుంది. తెలిసి తెలియక చేసిన ఇలాంటి పాపాలే శాపాలుగా మారి జీవితంలో కష్టాలకి దారితీస్తాయి. ఇకపోతే ఈ pournami తిథి రోజున సాయంకాలాన గుమ్మానికి కుడివైపున బయట వైపున తమలపాకులో గుప్పెడు రాళ్ల ఉప్పుని పోసి ఆ రాళ్ల ఉప్పు పైన పువ్వులాగా కట్ చేసిన నిమ్మకాయను పెట్టి ఆ నిమ్మకాయ పైన కర్పూరాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ఇంటికి ఘోర దృష్టి, ఘోర నరుల ఏడ్పు ఉన్నా ఆ పట్టిన దృష్టి దోషాలు అన్నీ తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ శక్తివంతమైనటువంటి గురు pournami ఆదివారం రోజున ఆవుకి ఉప్పుని నాకించాలి. దొడ్డుప్పు లక్ష్మీప్రదమైనటువంటిది. దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి ఉప్పుని ఈ pournami రోజున ఆవుకి నాకిపిస్తే, అంటే నాకాలి, ఆవు కొద్దిగా తిన్నా సరే అన్ని దోషాలు తొలగిపోయి అదృష్టం కలుగుతుంది. అయితే తప్పకుండా ఆవుకి ఏవైనా కూరగాయలు కానీ పళ్ళని కానీ తినిపించాలి, లేదా దొడ్డుప్పునైనా సరే పెట్టాలి. ఇలా ఈ pournami రోజు పెడితే అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆవు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. అలాంటి గోమాతకి ఈ pournami రోజున ఇది పెడితే గనక అన్ని దరిద్రాలు దోషాలు తొలగిపోతాయి. అయితే మన భారతదేశంలో చెట్లను పూజించే సంస్కృతి ఉంది. చెట్లు అనేవి లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. ఈ చెట్లను కొన్ని ప్రత్యేకమైన రోజులలో తాకటం వల్ల అన్ని దోషాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అయితే ఆ చెట్లలో కొన్ని రకాల చెట్లు అనేవి అత్యంత దైవానుగ్రహాన్ని పొంది ఉంటాయి. ఆ చెట్టు ఏదో తెలుసుకుందాం. ఈ pournami రోజున ఆ చెట్టుకి అత్యంత పుణ్యఫలితం లభిస్తుంది. ఆ చెట్టు చాలా శక్తివంతమైనటువంటిది. ఆ చెట్టు యొక్క ఆకులు కూడా అంతే పవిత్రమైనటువంటివి. ఆ చెట్టు ఇంట్లో పెంచుకోవటం వల్ల ఇల్లు కూడా సిరి సంపదలతో తులతూగుతుంది. ఇంతకీ ఆ చెట్టు ఏమిటి అనుకుంటున్నారా? తమలపాకు చెట్టు. తమలపాకు చెట్టు ఏ ఇంట్లో అయితే ఆరోగ్యంగా ఎదుగుతుందో, అంటే పసుపు రంగులో ఉండే ఆకులు లేకుండా, అంటే ఒకవేళ వచ్చిన వాటిని తీసి ఎప్పుడూ కూడా ఆ యొక్క చెట్టు ఆకులు ఆకుపచ్చ రంగులో ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే ఆ చెట్టు ఆకులు ఎంత పసుపు రంగులో ఎంత గుబురుగా ఉంటే అలాంటి ఇంటికి అంతటి ఐశ్వర్యం, అంతటి ఆరోగ్యం, అంతటి అదృష్టం లభిస్తుంది. తమలపాకు చెట్టు ఇంట్లో పెంచుకోవటం వల్ల దృష్టి దోషాలు తగలవు, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి ముందు తమలపాకు చెట్టుని పెంచుకోవాలి. తమలపాకులు అన్ని పూజలకి అద్భుతంగా ఉపయోగపడతాయి. ఎవరికైనా వాయనాలు ఇవ్వాలి అన్నా, దేవుడికి దీపం వెలిగించాలి అన్నా తమలపాకు పైన వెలిగించవచ్చు. వాయనాలలో తప్పనిసరి తమలపాకు ఉంటుంది. అలానే ఎవరైనా దేవుళ్ళకి నైవేద్యం సమర్పించాలి అన్నా తమలపాకులో సమర్పించవచ్చు. గౌరీమాత వ్రతాన్ని చేసినా, గౌరీ పూజను చేసినా, గణపతిని పూజించినా తప్పకుండా తమలపాకులో పెట్టి పూజించాలి. అప్పుడే అద్భుతమైన మోక్షం కలుగుతుంది. ఈ విధంగా pournami రోజున తమలపాకుతో చేయవచ్చు. అయితే ఈ శక్తివంతమైనటువంటి తమలపాకు చెట్టు ఎవ్వరి ఇంట్లో ఉన్న అద్భుతాలు జరుగుతాయి. ఈ చెట్టుని ప్రతి ఒక్కరూ పెంచుకోవచ్చు. తమలపాకు ఆధ్యాత్మికంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తుంది. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే తమలపాకుకి అంతటి విశేష స్థానం ఉంది. అలాంటి తమలపాకు చెట్టుని గురు pournami రోజున పదకొండు సార్లు తాకి లక్ష్మీదేవిని, పార్వతీదేవిని, సరస్వతీదేవిని ముగ్గురిని తలుచుకొని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కూడా తలుచుకుంటే చాలు, అన్ని పాపాలు, దోషాలు, దరిద్రాలు తొలగిపోయి ఆర్థికంగా ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నవారైనా, జీవితంలో ఎన్ని దోషాలు పట్టి బాధపడుతున్నవారైనా సరే వాటి నుండి తప్పకుండా విముక్తిని పొందుతారు. అలానే ఈ pournami రోజున తమలపాకు పైన దీపాన్ని వెలిగించడం మర్చిపోవద్దు. ఈ తమలపాకు పైన ఉత్తర దిక్కున కానీ ఈశాన్య దిక్కున కానీ ఒక్క దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించడం వల్ల కోటి దీపాలు వెలిగించిన పుణ్యఫలితం లభిస్తుంది. అయితే కోటి దీపాలు వెలిగించిన పుణ్యఫలితాన్ని పొందాలి అంటే ఈ యొక్క pournami రోజున ఉత్తర దిక్కున కానీ ఈశాన్య దిక్కున కానీ దీపం వెలిగించే నూనెలో విప్ప నూనెను వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన దీపంలో కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయండి. అలా వేయటం వల్ల అన్ని దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి ఆనంద తాండవంతో ఇంట్లోకి వస్తుంది. ఎందుకు అంటే ఉత్తర దిక్కు లక్ష్మీ స్థానం, ఈశాన్యం దిక్కు లక్ష్మీ కుబేరుల స్థానం, గణపతి స్థానం. ఇవి వాస్తుపరంగా అత్యంత ప్రాముఖ్యతను పొంది ఉంటాయి. కాబట్టి ఈ ప్రదేశంలో ఈ శక్తివంతమైన గురు pournami రోజుల్లో దీపాన్ని వెలిగించటం వల్ల అన్ని దోషాలు తొలగిపోవటమే కాదు, ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. pournami రోజుల్లో లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఇంతకు మించినటువంటి అద్భుతం ఇంకోటి లేదు అని చెప్పుకోవచ్చు. దీపానికి ఉన్న ప్రాముఖ్యత ఇంత అంతా కాదు. దీపం చాలా శక్తివంతమైనది. కొన్ని ప్రత్యేక రోజులలో వెలిగించే దీపానికి ప్రత్యేకమైన పుణ్యఫలితం వస్తుంది. అంతేకాదు, రకరకాల కష్టాలు తొలగిపోతాయి. ఈ విధంగా గురు pournami రోజున తమలపాకు చెట్టుని పదకొండు సార్లు thakandi. దరిద్రమంతా ఖచ్చితంగా తొలగిపోయి ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యఫలితంతో ఎంతో బాగా ఎదుగుతారు, అదృష్టవంతులుగా autharu. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.